ముఖ్యంగా సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం నెంబర్ 40, ముఖ్యంగా సంగారెడ్డి జిల్లా ఇలా మెదక్ పార్లమెంట్కి సంబంధించినటువంటి బీఆర్ఎస్ అభ్యర్థి స్థానిక ఎమ్మెల్యేను మొత్తము 100 కోట్ల నిధి, 100 కోట్ల నిధి అని చెప్పేసి డబ్బులతోటి కొనుగోలు చేస్తూ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఈ యొక్క ఎన్నికల అధికారికి సంబంధించినటువంటి ఈఆర్ఓ కార్యాలయం ముందే ఉన్నటువంటి క్యాంపు కార్యాలయంలోనే మరి మతానికి సంబంధించినటువంటి కొన్ని మత గురువులను పిలిపించి సమావేశాన్ని ఏర్పాటు చేసి మరి సమావేశంలో వారికి అనేక విధాలుగా ఓటర్లను ప్రభావితం చేసే విధంగా మరి ఈరోజు సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. పలు దినపత్రికల్లో చూసి మేము కూడా విస్తుపోయాం. ప్రజలు ముఖ్యంగా సామాన్య ఓటర్లు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ఓటు హక్కును కల్పించుకునే విధానానికి ఇవాళ పూర్తిగా వ్యతిరేకంగా విడ్డూరంగా ఈరోజు ఓటర్లను మభ్యపెడుతూ ఈ బీఆర్ఎస్ నాయకులు పూర్తిగా ఓటర్లను మరి ఈ విధంగా చేయడం చాలా దుర్మార్గం. ఇప్పటికైనా ఈఆర్ఓ గారు తక్షణమే ఈ యొక్క ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని స్వాధీనం చేసుకొని దాన్ని ఎన్నికలు అయిపోయిన తర్వాత మరి దాన్ని